Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. మనము డిసెంబర్ 19th Prasad ల్యాబ్లో భారీ ఫంక్షన్ చేయడం జరిగింది. ఆ ఫంక్షన్ అంత గ్రాండ్ సక్సెస్ కావడానికి నేను ఒక్కనే రీజన్ అనుకుంటున్నారా? మీరందరూ, నా ఫ్యామిలీ అంతా కలిస్తేనే అంత గ్రాండ్గా మనం ఫంక్షన్ చేయడం జరిగింది. సో ఆ ఫంక్షన్ జరిగే ముందు నేనేంటంటే, ఇక డొనేషన్స్, Open Donation చాలు అని చెప్పేసి నేను అనౌన్స్మెంట్ ఇచ్చినా కూడా మరో ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్, లేదన్నయ్య, మా సపోర్టు మేము ఇవ్వాలి అని అనుకున్నాము, కొంచెం మాకు వేరే వర్క్స్ వల్ల కొంచెం లేట్ అయిందని చెప్పేసి డొనేషన్ పంపి నాకు మెసేజ్ పెట్టారు. ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఇద్దరు ఉన్నారనమాట. అందులో ఒకరు వచ్చేసి కళ్యాణ్ మిరియాల. ఈ ఫ్యామిలీ మెంబర్ నాకు ఎప్పటి నుంచో కమ్యూనికేషన్లో ఉన్నారు. సో మనకు 100 rupees MLA point of వ్యూలో తనకు ఏదైనా కావాల్సిన సపోర్ట్ అది కూడా తీసుకున్నారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తను బాగా కనెక్ట్ అయిపోయి, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి మన ఈసీతో ట్రావెల్ అవుతూ ఉన్నారు. తను మన ఆ ఫంక్షన్ సంబంధించి మన పోస్టర్ డిజైనింగ్ అడిగాం కదా, పోస్టర్ డిజైనింగ్కి Open Donation కావాలని చెప్పేసి ఆ పాయింట్ ఆఫ్లో 151 రూపీస్ మనకు పంపడం జరిగింది. Thank you Kalyan. మీరు ఇచ్చే సపోర్ట్ చిన్నదా పెద్దదా ఆ విషయం పక్కకు పెట్టండి, ఆ మంచి మనసును చూడండి, గ్రేట్ థింగ్ అది. అలాంటి మంచి మనసుతోనే మీరు ట్రావెల్ అవ్వండి. ఈసీ గొప్పగా ఎదుగుతుంది. అలా గొప్పగా ఎదిగే ఫ్యామిలీలో, ఈసీ ఫ్యామిలీలో, గొప్పగా ఎదుగుతున్న ఈసీ ఫ్యామిలీలో మీరు కూడా ఎప్పుడు మన ఫ్యామిలీ మెంబర్గా ఉంటారు. చాలా మంచి పనులు చేద్దాం. సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ చేయని మంచి పనులు మనం చేద్దాం. సో మంచి పనులు చేయడానికి ఈసీ పుట్టింది. ఈసీ నుంచి వారణాసి సూర్య ఎప్పుడు మీకోసం రెడీగా ఉంటాడు మంచి పనులు చేయడానికి. ఓకేనా? So thank you Kalyan once again. దాని తర్వాత అదే ఈసీలో నా ఫ్యామిలీ మెంబర్ నక్కా సందీప్ అని ఉంటారు. అప్కమింగ్ డైరెక్టర్ అనమాట. తను మంచి మంచి ప్రాజెక్టులు డిజైన్ చేసుకుంటున్నాడు. బేసిక్ స్టేజ్ నుంచి ఈ సినిమాలో ఎదుగుతున్న ఒక గొప్ప డైరెక్టర్. త్వరలో మీరు తన అప్డేట్ కూడా మీరు గమనిస్తారు. నక్కా సందీప్ తను ఒక కాన్సెప్ట్ రెడీ చేసుకునేసి ప్రిపేర్ అవుతున్నారు ఈసీలో ప్రాజెక్ట్ చేయడానికి. So Sandeep, all the best. తను ఈ పోస్టర్ డిజైనింగ్కి 500 రూపీస్ పంపడం జరిగింది. సో సందీప్, ఇది చిన్న విషయం కాదు. మనము పంపే ప్రతి చిన్న అమౌంటు అలా రూపాయి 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 గ్యాదర్ అయిపోయి ఒక పెద్ద సమస్యను క్లియర్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడు ఏ సమస్య అంటే కొంచెం ఇది ఖచ్చితంగా Open Donation ఇవ్వాలి, సపోర్ట్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా Open Donation అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంటుంది. అనౌన్స్మెంట్ చేసిన వెంటనే ఇలాంటి ఫ్యామిలీ మెంబర్స్ నాకు ఇమ్మీడియట్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించరు, Open Donation పెట్టగానే ఇమ్మీడియట్ పంపే వ్యక్తులు వీళ్ళందరూ ఉంటారనమాట. సో సెకండ్ల మీద నాకు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పంపే ఓపెన్ డొనేషన్స్ అన్నీ వస్తుంటాయి, ఆ ప్రాబ్లం క్లియర్ అవుతూ ఉంటుంది. So that is easy cinema. ఈ సినిమా అంత స్ట్రాంగ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టే ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా కూడా క్లియర్ అయిపోతూనే ఉంటాయి, ముందుకు వెళ్తూనే ఉంటాం. సో మంచి మంచి సినిమాలు చేయాలి, మనందరం గొప్పగా ఎదగాలి అంటే ఈ సినిమా బాగుండాలి. ఈ సినిమా బాగుండాలంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎప్పుడు సపోర్ట్ అవుతూ ఉండాలి. Thank you Sandeep, love you. మీ అందరూ ఉండడం వల్లే నేను ఏమీ ఆలోచించకుండా మంచి పనులు చేయడానికి ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాను. అలా ముందుకు వెళ్తూ మనందరం బాగుపడడానికి ఇంకా ఇంకా మీరు ఊహించని మంచి పనులు మనం చేసుకుంటూ వెళ్దాం. సినిమా ఇండస్ట్రీలో ఈజీ సినిమా జెండా ముందుకు కదలాలి. నా పేరు వారణాసి సూర్య. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు text and voice message కమ్యూనికేషన్కి రండి. ఈజీ సినిమా సపోర్టుతో సినిమా ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్గా, ఒక టెక్నీషియన్గా గొప్పగా మనం ఎదుగుదాం. నా పేరు Varanasi @Rajamouli. Thank you.